Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు వంకాయతో ఒక మంచి ఫ్రైడ్ ఐటెం తీసుకొని వస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది వెజిటేరియన్స్కి. ముందుగా ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ నల్ల మిరియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సోడా గుండా, టీ స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ విధంగా చక్కగా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలా కలుపుకొని ఈ విధంగా కరివేపాకును, కసూరి మేతిని వేయించుకొని ఈ విధంగా పౌడర్ చేసుకుని దాన్ని కూడా ఇందులో కలిపి పక్కన పెట్టుకోవాలి. పెప్పర్, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, 3 ఎండుమిర్చి కలిపిన పేస్ట్ను, tea spoon oil, table spoon కారం, రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఈ విధంగా శుభ్రంగా 4 వంకాయలు నిలువుగా చీల్చుకొని ఈ మసాలాలో వేసి శుభ్రంగా మసాలా పట్టేలా చేసుకొని ఫోర్క్తో ఈ విధంగా గుచ్చుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. డస్టింగ్ తయారు చేసుకున్నాం కదా, ఆ పిండిలో ఈ వంకాయల్ని ఈ విధంగా డిప్ చేసుకొని వాటర్లో కూడా మునిగేలా డిప్ చేసుకొని పక్కన పెట్టి మళ్ళీ వీటిని సుతిమెత్తగా రెండోసారి పిండిని అద్దుకొని దీన్ని నేరుగా బాండీలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని లో ఫ్లేమ్లో వేగినంత వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా చూసుకోవాలి, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you.